ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు నాయుడు వేగంగా చర్యలు తీసుకోవటము, తను మారాను అనే సంకేతాలు ఇవ్వడానికి చాలా ప్రయత్నం చేస్తుంటే, పదవి కోల్పోయిన మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాత్రం తన పాత శైలిలోనే ఇంకా మాట్లాడటం. రెండోది, అసలు ఓటమి అన్నది అది పెద్ద విషయం కాదు, దాని గురించి ఏమీ అంత తీవ్రంగా తీవ్ర భాషలో మాట్లాడక్కర్లేదు అన్నట్టుగా స్పందించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. సరే, ఈవీఎంల మీద మాట్లాడిన మొదటి రోజే నేను దాని మీద స్పందించాను అనుకోండి. పోనీ వాళ్ళు గతంలో చంద్రబాబు అలాగే అన్నాడు, ఇప్పుడు ఆయన కూడా అలాగే, ఈయన కూడా అలాగే అన్నాడు అని సరిపెట్టుకోవచ్చు. కానీ కళ్ళు మూసి తెరిచే లోపల 5 ఏళ్ళు అయిపోయాయి. 2019 నుంచి 24 మధ్యలో ఇప్పుడు కూడా అలాగే అయిపోతాయని ఆయన చెప్పడం చూస్తే నిజంగా ఒక అంతకాలం పాలించిన ముఖ్యమంత్రి 5 ఏళ్ళు పూర్తి చేసుకొని ఇప్పుడు అంత తేలిగ్గా అది అయిపోతుంది అని అనటము మామూలుగా క్యాజువల్గా అక్రాస్ the table మనం మాట్లాడేటప్పుడు ఉన్నట్టుగా ఉంది. కానీ అది ఒక పెద్ద రాజకీయ పార్టీ యొక్క బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న వాళ్ళు అనాల్సిన మాట కాదు. ఇంకొకటి, అధికారంలో ఉన్నప్పుడు కాలం అలాగే గడిచిపోతుంది. అప్పుడు అన్నీ కూడా మనం మంచి చెడ్లు పెద్దగా చూడం. చాలా తప్పులు ఒప్పులు తెలిసినా కానీ మనం దిద్దుకునే ప్రయత్నం చెయ్యము. శ్రేయోభిలాషులు మాలాంటి విమర్శకులు చేసిన వాటిని కూడా విని అలా తలపంకించి వదిలేస్తుంటాం. కానీ ఇప్పుడు కూడా అలాగే మాట్లాడటం, ప్రభుత్వంలో ఉన్నప్పుడు 5 ఏళ్ళు గడిచిపోయినట్టే ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఒకవైపునేమో దాడులు ఇవన్నీ జరుగుతున్నాయని చెప్తూనే రెండో వైపున కళ్ళు మూసి తెరిచే లోపల 5 ఏళ్ళు వస్తాయని చెప్పడం, స్థైర్యం ఇవ్వడానికి ధైర్యం ఇవ్వడానికి చెప్పడం వేరు, కానీ అది నిజంగా రాజకీయంగా అది సంభవమా? రెండోది, ఇంత పెద్ద ఓటమి సంభవించినప్పుడు దానికి కారణం ఏంటి? Why not 175 అన్న వాళ్ళు why at 11 11 only అన్నదానికి ఏమి విచారించాల్సిన పని లేదా? రెండవది, ప్రజలకేమి జవాబు అక్కర్లేదా? మనతో 40% మంది ఓటర్లు ఉన్నారు, ఓడిపోయినా కానీ 40% మంది ఓటర్లకైనా జవాబు చెప్పాలి కదా, గెలుస్తారని కదా వాళ్ళు ఓటేస్తుంటారు. కాబట్టి ఇక్కడ అటువంటి సీరియస్ ఇంట్రాస్పెక్షన్, ఒక తీవ్రమైన అంతరావలోకన అంతా ఎప్పుడు చేసుకోవాలి. వారం లోపల ఏకరువు పెట్టాలని నేను చెప్పట్లేదు, కానీ డెప్త్, ఇంటెన్సిటీ, సీరియస్నెస్ అది ఇక్కడ లోపిస్తుంది. తర్వాత ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఇప్పుడు దాంతో ఇప్పుడు కొంతమంది వీడియోలు పెడుతున్నారు. అంటే జగన్ రాజీనామా చేసే ముందు చేసిన ప్రసంగం పైన నేను అప్పుడు మాట్లాడాను, ఇది ఎక్స్టెన్షన్ లాగా ఉంది ఎలక్షన్ క్యాంపెయిన్ తప్ప పోస్ట్ డిఫీట్ లాగా లేదని. ఎందుకని మళ్ళీ ఈ సమావేశాల్లో కూడా ఇంటింటికి ఇంత ఇచ్చాము అది ఇచ్చారు, ఎవరు కాదన్నారు ఇచ్చారు కాబట్టి కొన్ని ఓట్లు బాగానే వచ్చాయి. అయితే అదే సమయంలో పరాజయం కూడా చాలా తీవ్రంగా ఉంది కదా, ఎందుకు తిరస్కరించారు, ఎందుకు అంత ఆగ్రహానికి గురయ్యాము అనేది ఆలోచించుకోవాలి కదా మీరు. దాని బదులు కళ్ళు మూసి తెరిచే లోపల 5 ఏళ్ళు రావు.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందులోనూ చాలా బలహీనమైన ప్రతిపక్షం, గతంలో మీరు చేసిన చర్యలకు అవతల నుంచి వచ్చే ప్రతి చర్యలను, ప్రతిదాడులను తట్టుకోవాల్సిన ప్రతిపక్షం, ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి కదా. ఇంకోటి, అసలు ఆత్మవిమర్శ అక్కర్లేదా? ఎవరైనా గెలిచిన వాళ్ళే చాలా లోతుగా చేసుకుంటూ ఉంటే ఆ తర్వాత అప్పుడే పాపాలు, 100 పాపాలు అవటం, ఇప్పటికి 2 పాపాలు అయిపోయినాయి, 3 పాపాలు అయిపోయినాయి. కొంచెం ఇప్పటికైనా స్థిమితంగా ఉండాలి. ఒకటి, రాజకీయము చరిత్ర పెద్ద అవకాశం ఇచ్చింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్తూ ఉంటాడు, నేను నాలుగోసారి ముఖ్యమంత్రి, 15 ఏళ్ళు ప్రతిపక్ష నాయకుడు, ఇదంతా అయినా ఒక 45 ఏళ్ళ జీవితంలో, 45 ఏళ్ళ రాజకీయ జీవితంలో 70 ఏళ్ళు దాటిన తర్వాత అంటున్నమాట. కానీ జగన్మోహన్ రెడ్డికి చాలా తక్కువ, 16 ఏళ్ల రాజకీయ జీవితంలోనే ఇవన్నీ ఆయనకు 5 ఏళ్ళ ప్రతిపక్ష నాయకత్వం, 5 ఏళ్ళ ప్రభుత్వం, ముఖ్యమంత్రిత్వం ఇవన్నీ వచ్చాయి. కుటుంబ నేపథ్యం వల్ల, పరిస్థితుల వల్ల, అలాగే చంద్రబాబు హయాంలో జరిగిన చర్యలకు ప్రజల స్పందన వల్ల, వీటన్నిటి వల్ల వచ్చాయి. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి కదా. ఇంకోటి, మన విశ్వసనీయతలో కొంచెం కూడా మార్పు లేదు అని ప్రజలు కూడా అనుకోవాలి కదా. నిజంగా అంత విశ్వాసం ఉంటే ఇంతగా ఓడించారు కదా, ఓడించలేదు, ఈవీఎంలో ఓడించాయని మళ్ళీ చెప్పుకోవటం. ఇక్కడ గట్టిగా నిలబడాలి, తట్టుకోవాలి, ఎదుర్కోవాలి, పోరాడాలి అని చెప్పడంలో ఏం పొరపాటు లేదు, ఏ నాయకుడైనా చెప్పాలి. కానీ అదే సమయంలో అంతా సరిగ్గానే ఉంది, అంతా సజావుగానే ఉంది అని చెప్పటం ఎవరికి కూడా, అది గెలిచిన వాళ్ళకే ఇంకా చాలా వాళ్ళు పోయినవి ఎందుకు పోయాయని చూసుకుని ఉంటే, ఓడిపోయినా అది కూడా దారుణంగా ఓడిపోయినా 175, 151 నుంచి మధ్యలో 5 ఎగిరిపోయిందని చలోక్తులు విసురుకునే పరిస్థితికి వచ్చిన ప్రభుత్వ మాజీ అధినేత ఏమి ఆత్మవిమర్శ లేకుండా అంత బాగుంది 5 ఏళ్ళు కళ్ళు మూసుకోండి అంటే మీరు మూసుకోవచ్చు, వాళ్ళు ఎందుకు మూసుకుంటారు? ఆలోచించాలి కదా. ఇంకోటి, శాసన మండలి ఖచ్చితంగా కౌన్సిల్ అనేది వీళ్ళకి ఆయుధంగా ఉండబోతుంది. అక్కడ దాని మీదే మనం పెట్టాలి, మనకు అక్కడే పూర్తి బలం ఉంది, అసెంబ్లీలో మనల్ని మాట్లాడిస్తారో లేదో అని కూడా సందేహం వెలిబుచ్చారు. గతంలో మీరు చేసిన దాన్ని బట్టి మీకు ఆ సందేహం వస్తుంది. అసలు మీరు వెళ్ళి మాట్లాడతారా, సభలో ఉంటారా లేదా, అలాంటి సందేహాలు కూడా ప్రజలు వెలిబుచ్చుతున్నారు. దాని మీద ఇప్పటికేమీ స్పష్టత ఇవ్వలేదు. అంటే ఒక విధంగా చెప్పాలంటే నేను ఇంతకుముందు చంద్రబాబు మీద చెప్పాను, ఆయన వేగం పెంచి గతంలో లాగా సస్యభిషలతో కాలం పోగొట్టుకోకూడదు, రంగంలోకి దిగిపోవాలి, నేరుగా ఆదేశాలు ఇవ్వాలని ఆయన గుర్తిస్తూ ఉన్నారు. కానీ ఓడిపోయిన, తీవ్రంగా దెబ్బతిన్న ముఖ్యమంత్రిగా బాధ్యతలు కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి మాత్రం అంతా ఇదేమంతా not so serious, 5 years is not a period అంటున్నారే. బహుశా ఈ విధంగా ఎవరైనా ఉంటారు. ఇది విమర్శ ఇక ముందైనా ఇంతకుముందు రాబోయే కాలంలో అయినా వర్తిస్తుంది. ఎవరైనా సరే ప్రజల తీర్పును సవ్యంగా అర్థం చేసుకోవాలి, నేర్చుకోవాల్సిన పాఠాలు నేర్చుకోవాలి, దానికి సిద్ధం చేయాలి. కానీ ఏమీ కాలేదు, ఏమీ కాదు, 5 ఏళ్ల తర్వాత మనమే వస్తాం. 5 ఏళ్ల తర్వాత సంగతి ఇప్పటికి ఇంకా 5 రోజులే కదా అయింది, అది 10 రోజులు అయింది. కాబట్టి ఈ కాలంలో ఏం చేయాలి, ఇప్పుడు ఎలా నిలబడాలి, అది కదా ముఖ్యం. ఇప్పుడు ప్రత్యేక హోదా గురించి అడిగే అవకాశం ఇప్పుడే వచ్చింది, ఇప్పుడు నిలదీయాలి. లేకపోతే పాపం మొదలైందంటే మీరున్నప్పుడు ఆయన ఉన్నప్పుడు కూడా గతంలో అడగలేదు. ఇప్పుడు హఠాత్తుగా ప్రత్యేక హోదా మీద చాలా ఎక్కువగా తీవ్ర నిరసనగా మాట్లాడితే కూడా దానికి పెద్ద జనం ఎందుకు అంత సీరియస్గా తీసుకుంటారు, ప్రాధాన్యత ఏముంటుంది? సమయం కావాలి, నిజంగా మారాలి. మూడోది, ఇప్పటికైనా మీరేమన్నా ఎన్డీఏ నుంచి బీజేపీ నుంచి దూరంగా ఉన్నారా? అది కూడా ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఇప్పటికీ మాకు స్థానాలు ఉన్నాయి పార్లమెంట్లో, మేము వాళ్ళతోనే మా మీద ఆధారపడక తప్పదన్నట్టు మాట్లాడుతున్నారు. సో చాలా ప్రశ్నలు ఉన్నాయి వైసీపీ వైపు నుంచి కూడా. దాడులు తప్పు, కక్ష సాధింపు ఉండకూడదని వాళ్ళు చెప్తున్నారు, మీరు నిరసిస్తున్నారు, అందరం అంటున్నాం. కానీ అదే సమయంలో ఇతర కోణాలు కూడా చూడాలి కదా.